కథా సవ్య సాచి శ్రీ వాకాటి పాండురంగారావు గారి కథలు 20వ భాగం 21/6/25. ఇవాళ కథ చిలుక పారి. ఎప్పుడు మోహన్ రావు ఇంటికి వెళ్ళినా ఆ రామచిలుక పలకరించే, స్పష్టంగా మనిషిలా పలుకులు వినిపించే అని చెప్పడానికి వీల్లేదు. కానీ ఆ ఆకుపచ్చ అందాల రాసి రండి రండి రావుగారు అంటూ కీచు కీచు పలుకులేవో పలికే, టపటపమని రెక్కలు విదిలించి పంజరంలోని ఈ పక్క కమ్ముల నుండి ఆ పక్క దాకా ఎగిరే. దాని పంజరం నిండా పండ్ల ముక్కలు గింజలు చిందరవందరగా పడి ఉండేవి. ఒక మూలకు చిన్న డబ్బా లాంటి దానిలో నీళ్లు. దాన్ని పలకరింపు వినగానే బయటికి వస్తూ మోహన్ రావు, రావుగారా నమస్కారం రండి, నాకన్నా ముందు మా రాముడు మీకు స్వాగతం చెప్పాడు కదా అని నవ్వుతూ పలకరించేవాడు. ఏదో పిచ్చాపాటి మాట్లాడుకునేవాడు. ఎవరో కోయవాడిచ్చిన ఆ రామచిలుక వాళ్ళింటో సభ్యుడిగా మెలిగింది. మోహన్ రావుకి ఒక్కడే కొడుకు, వాడేమో న్యూయార్క్లో జియాలజీ ప్రొఫెసర్. ఆయన వాళ్ళ ఆవిడ రామచిలుక ముచ్చటైన సంసారం. డబ్బు పుష్కలంగా ఉంది. వాళ్ళ కుటుంబ వాతావరణం వెన్నెలమయంగా ఉంటే మా ఇంట్లో అంతా అమావాస్య కాదు కానీ సమస్యలమై. రోగంతో ఉన్న ముసలి తండ్రి, పెళ్లి కాని చెల్లెలు, ఫారెస్టాఫీసులో చాలీ చాలని జీతంతో నా గుమాస్తాగి. ఇంత బాధల్లో సడలకుండా నెట్టుకొస్తున్న మావి ఆ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండే 9 ఏళ్ల కొడుకు. కూరలు, మందులు, వెచ్చాలు వంటి దైనందిన అవసరాన్ని కావాల్సినంత డబ్బులు లేకపోవడం ఉందే అంత దౌర్భాగ్యం మధ్యతరగతి వాడి మరొక్కటి ఉండదు. ఒకవైపు లాక్కుంటే ఇంకోవైపు సరిగ్గా కప్పని దుప్పటి లాంటి ఆదాయం. పరిస్థితుల ఇనప కమ్ముల మధ్య జీవితం నాది. అన్నిటికంటా పరమ నరకం మా ఆఫీసులో నరకాసురుడని ఆఫీసర్ పెట్టే నరకయ. అడ్డమైన గడ్డి మేసి ఎందరి కాళ్ళు పట్టుకుని పైకి పాకిన ఆ శాల్తీ ఆయన కింద పనిచేసే వాళ్ళంటే అమిత చులకన. అతగాడికి ఇంగ్లీష్ సుమారుగా వచ్చు. తెలుగు అంతంత మాత్రం. ఎవరినైనా సరే ఏకవచనంతో సంబోధించడం, వాళ్ళు అవమాన భారంతో గిలగిలలాడుతుంటే తన శక్తికి తానే మురిసిపోవడం అతడి స్వభావం. ఆ గర్వ కాలుష్యంతో నిండిన అతని ముఖం పొంగి పొర్లుతున్న డ్రైనేజీ కాలువలా. ఒకరోజు మధ్యాహ్నం భోజన విరామంలో నేను ఆ రోజు దినపత్రిక తిరగేస్తూ ఉన్నట్టుండి తన గదిలో నోట్లో సిగరెట్లో బయటికొచ్చా. దినపత్రికలో నిమగ్నుడైన ఉన్న నేను గమనించ. నా పక్క గుమాస్తా జోగై మోచేత్తో పొడిస్తే తలెత్తి చూసి లేచి నిలబడి నా వైపు ఉరిమి చూసి లోపలికి వెళ్ళాడు. కాసేపటికి భటుడు యాదయ్య రావు గారు సార్ పిలుస్తున్నా. నేను రావడం గమనించినట్లు నటిస్తూ మరో పైలు చూస్తుండిపోయా. అట్లా తన కింద పనిచేసేవాడు గదిలో తివాచీల గోడ మీద బూజుల పడి ఉంటే అది తన పెద్దరికాన్ని పెంచుదందని ఆయన గారి రాక్షస సైకాలు. 15 నిమిషాల తర్వాత ఓ కీటకాన్ని చూసినట్టు నా వైపు చూసి, ఏమయ్యా ఇది ఆఫీసా ఇల్లా అని. నేనేం జవాబు చెప్ప. ఏం చెముడా లేక తెలుగు అర్థం కాదు. అది కాదండి. ఏది కాదండి? నీకు ముప్పేటలా సరిపడ జీతం ఇస్తుంటే దర్జాగా కాలు మీద కాలేసుకొని పేపర్ చదువుతావా? ఇదే మీ మామగారి ఇల్లు అనుకున్నావా? లంచ్ అవర్ కదండి. 2 తర్వాత కూడా లంచ్ అవరేనా? నాకు వాచి లేదండి. అయితే 4 దాకా భోంచేస్తూ కిల్లు నములు పేపర్ చదువుకుంటావా? పొరపాటు అయిపోయింది సార్, నేను ఆఫీసు వేళల్లో కాకుండా సాయంకాలం లేటుగా అయినా పనిచేస్తా కదండి అని. చెయ్యాలో ఎవడి కోసం? నా ఇంటికి చేస్తున్నావా? సర్కారు వాడి సొమ్ము తేరగా తినటం లేదా? అందుకోసం చెయ్యాలి. నువ్వైనా నెయ్యి చేయకపోతే ఛార్జ్ షీట్ ఇచ్చి ఇంటికి పొమ్మడు. చేసిందే వెధవ పని, దానికి తోడు నోరు కూడా. గుమాస్తాలకే ఇంత కావరమై దేశం ఎట్లా బాగుపడుతుందయ్యా? వెళ్ళు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మస్. నా శరీరం బయటకు వచ్చి మనసు ఉడికి ఉడికి ఉడదు. కేవలం గుమాస్తా గాడిల బతుకుతున్న నాకు ఆత్మాభిమానం అని ఉండటం లగ్జరీ కదా. ఆ లగ్జరీ కావాలంటే ఉద్యోగం ఉండదు కదా. నేనొక్కడనే అయితే నేనక్కడ వాడిని లాగి చెంపకాయ కొట్టి రాజీనామా ఉత్తరం వాడి మొహాన పడేసి వచ్చి నా మీద ఆధారపడి ఉన్న వాళ్ళు నలుగురు, వాళ్ళ కోసమన్న అభిమానం చంపుకు బతక. అయినా అలా చచ్చిపోవడం ఇది మొదటిసారి కాదుగా.
ఎదురింటి మోహన్ రావు గారు అబ్బాయి పెళ్లి కోసం అమెరికా నుండి వచ్చారు. రంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. ఆ అబ్బాయి తన తండ్రులతో, మీ ఇద్దరు మాత్రం ఒంటరిగా ఇక్కడ ఉండటం ఎందుకు, నాతో పాటు రండి అని బలవంతం చేయటం ఇద్దరు బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ మా రాముడు మీ దగ్గర వదిలిపెట్టం, ఏమీ అనుకోకుండా చూసుకోండి, అమెరికా వెళ్దామంటే అక్కడ రానివ్వరు అని బతిమాలితే కాదనలేకపోయా. ఆ విధంగా రామచిలక మా ఇంట్లో చేరి ఆఫీసులో ఇంకోసారి నేను రాసిన నోటుతో తనకు నచ్చని అంశం ఉంటే అది సాకుగా ఆఫీసర్ ఫైలు నా మొహానకేసి విసిరేసి, మైండ్ you, నువ్వు బ్లడీ గుమాస్తా, నీ హద్దులు మీరి రాయకు తెలిసిందా అని కసిరి. ఆ సాయంకాలం ఇంటికి వచ్చాక రామచిలుకను చూస్తే హఠాత్తు అనిపి దానికి నాకు చాలా పోలికలు. కనపడే పంజరంలో అది ఉంది, కనపడని బందిఖానాలో నేను ఉన్నా. ఇనప ఊచల పంజరం దాన్ని, పరిస్థితుల పంజరం నాది. నా అన్నవారెవరూ లేని ఒంటరి ఖైదీ ఆ చిలక, నా అన్నవారున్న ఒంటరి ఖైదీని నేను. హఠాత్తుగా తోచింది, అయ్యో ఆ చిలుకని అలా పంజరంలో బంధించి దాని స్వేచ్ఛను అపహరించడం పాపం కదా అని వెంటనే లేచి పందరం తలుపు తెరిచి తక్షణం రామచిలుక నా వైపు కృతజ్ఞతగా చూసి రెక్కలు విదిలించు రివ్వున నీలాకాశంలో ఎగిరిపోతా అనుకున్నా. కానీ అది పంజరంలోనే ఉంది. ఒక తాంబు పండు ముక్కను ఎర్రగా చూపించి దాని తలుపు దగ్గర దాని రానిచ్చి ఒడిసి పట్టుకొని నా చేతుల్లో తీసుకు ఎగిరిపోతే పోవే రామచిలుక అని వదిలి ఊహో అంది పోల. రెక్కలు అల్లార్చుకుంటూ గదిలోనే కొద్ది కొద్దిగా గంతులు వేసినట్టు ఎగిరి అక్కడ కాసేపు ఇక్కడ కాసేపు కొట్టి చివరకు పంజరంలోకే వెళ్ళటానికి సిద్ధపడింది. నాకు నవ్వు ఏడుపు కూడా వచ్చి. పంజరానికి అలవాటు పడ్డ ఆ చిలక్కు స్వేచ్ఛ అంటే తెలిసిరా, నీలాకాశం దానికి అవసరం లేకుండా పోయి. అదే దానిలాగా నేను జీవితం వెళ్ళబుచ్చుతా. ఆ రోజు నుండి సాయంకాలాలు మాత్రం పంజరం తలుపు తెరిచే ఉంచుతున్నా. ఆఫీసులో హింస రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. అవమానం పొందని రోజు ఆనందమైన రోజు అనుకునేంతగా దిగజారింది నా పరిస్థితి. నాలాగే బాధలు పడ్డ యాదయ్య ఒకరోజు హఠాత్తుగా వచ్చి చెప్పారు, సార్ నేను వాడి దగ్గర ప్యూన్ ఉద్యోగం చెయ్యను సార్, రాజీనామా ఇచ్చేశాను.
అది అదేంటయ్యా సంసారం ఎలా గడుస్తుంది అని నేను అడిగితే రిక్షా తొక్కుతాను సార్ అన్నప్పుడు వాడి కళ్ళల్లో వెలిగిందే అదే స్వేచ్ఛ ప్రసాదించే ప్రాణవాయువు యొక్క కాంతి. చదువుకునే వాణ్ణి నేనే బతకంగా లేని చదువుకోని కనుక సార్ చదువుకున్నవారు మీకెందుకు ఇలాంటి వాడి పని దగ్గర పని గులాంలాగా ట్యూషన్ చెప్పుకోవచ్చు, బండి మీద గారె అమ్ముకోవచ్చు, బ్యాంక్ అప్పు తీసుకుని వ్యాపారం పెట్టుకోవచ్చు, ఏదైనా చెయ్యొచ్చు కానీ ఈ బానిస బతుకు బతకొద్దు సార్ అన్న యాదయ్య నాకు ఆదిశంకరాచార్య అంత ఎత్తుగా కనిపించి అవే మాటలు చెవిలో గింగురుమంటుండగా ఇల్లు చేర ఒక విచిత్రం జరిగింది. సాయంకాలం ఎక్కడి నుంచి వచ్చిందో ఒక కొత్త చిలుక మా ఇంటి బయట ఉన్న గానుగ చెట్టు మీద కూర్చొని కిటకిటలాడు ఆ ఉండుండి మా వరండాలోకి దిగివచ్చి మా ఇంటి చిలకనేదో పలకరిస్తున్నట్లు అరుస్తా. మా చిలక వింతగా చూసి ఏదో సమాధానాలు ఇస్తా. ఆ చిలక పలుకుల వెనక ఉన్న వేదాలేమిటో మనకు తెలియదు. వేదాలనే మాట ఎందుకన్నాడైనా శుకుడు వేదాల గురించి అందరికీ బోధించాడు. నేను లోపలికి వెళ్ళి స్నానం చేసి దేవుడి దగ్గర సాయం దీపం వెలిగి దండం పెట్టి బయటికి వచ్చి ఆశ్చర్యం, వరండాలో పంజరం ఖాళీ. చిలక పంజరాన్ని వదిలి స్వేచ్ఛగా మేఘాల్లోకి ఎగిరి నాకు కొత్తగా ప్రాణం వచ్చినట్టు గబగబా లోపలికి వచ్చి కాగితం కలం తీసుకు రాజీనామా ఉత్తరం రాయటం మొదలు. ఉదయం వారపత్రికలో మార్చి 1991లో వచ్చిన కథ వెలుగు అనే కథ. And the God said, let there be light, and there was light. అతడు బాగా వెనక్కి జరిగి నిల్చొని చూశా. ఇంకో మూలకు వెళ్ళి చూశా. ఆ చూడటం మామూలు చూడటం కాదు, ఒళ్ళంతా కళ్ళయి చూడ. చిన్న సవరణ అనిపించింది. కొంచెం చేతిలోకి తీసుకొని కొంచెం ఊదా రంగులో ఉంచి ముంచి తీశారు. ముందుకు నడిచారు. చిత్రం దగ్గరగా వెళ్ళారు. ఆ మూలగా ఆ పసుపు ఎరుపులు కలిసిన చోట కొద్దిగా అద్దారు. మళ్ళీ దూరం నుంచి చూశారు. పరిశీలిస్తూ నిలబడ్డారు. పంచేంద్రియాలతో చూస్తున్నారు. అక్కడే నిలబడే ఉన్న అతడక్కడ ఉండగానే హఠాత్తుగా అతని నోట్లోంచి అతడే లేచి, అతనిలోంచి అతడే లేచి తూలుతూ వెళ్ళి ఆ విశాలమైన వర్ణ చిత్రాన్ని కౌగిలించుకొని ఆ రంగుల మీద మొహాన్ని ఆనించి కళ్ళు మూసేసుకున్నా. అది తన గర్భం, తన హృదయం.
తన మనోకోశం, అందులో సాక్షాత్కరించిన శిశువు ఆ చిత్రం. ఆనాడు, ఆ మొదటి నాడు తనకే తెలియని ఏదో సంయోగం తన లోపల జరిగిన నాడు ఏ స్పెర్మో ఈదుకుంటూ ఏ దిగంతాలకో వెళ్ళి ఏ ఓనంతోనో లీనమైపోయింది తెలియని ఆనాడు, ఆ మొదటి నాడు లోపల తన లోపల ఏదో ఏదో కదులుతుండటమే తెలుసు. కొంతకాలం అది తానే అయినా తాను కాదని, అయినా తనదేనని, తాను దేనని, తాని దానిదేనని తెలుసు. తల్లిగా ఆ బరువు ఇంకెవరికి ఎలా తెలుస్తుంది? తన కుక్కరికే తెలుసు. ఆ చైతన్యం ఇంత దింతై అల్లంతై రూపులు సంతరించుకుంటున్న క్షణాలు, రేఖలు దిద్దుకుంటున్న యుగాలు. అబ్బా, అదేమిటిది ఆ బరువు? ఆనందం బరువ? బరువైంది ఆనందం ఎలా అవుతుంది? బరువు తన అశక్తత, బలహీనత, ఈ ఆనంద సమయ మోయలేని అనీమియా. అప్పటికప్పుడే ఆ వెను వెంటనే ఆ ఆనందాన్ని దించాలని, అందించాలని, అందుకోవాలని, దాన్ని అది ఇప్పుడు చెప్పాలని, కుదించాలని, చిత్రించాలని వెనుకాడగా గాలమే మిగిలి ఎదురు తిరిగి గుండెల్లోకి గుచ్చుకో. అయ్యో, ఏమయ్యిందేమి? నా ప్రాణం, నా పాప, నా జీవం, నా నావ, నా సర్వస్వం ఏమైంది? ఎటుపోయింది? ఏమైపోయింది? అమ్మయ్య, లేదు పోలా, అదిగో కదులుతో ఉంది, ఎక్కడికి పోలా, తనలోనే ఉంది, దాని లోపలే తాను, అది లేని తాను వేణువు కాదు, వెదురు ముఖ. మరైతే నా పాప, నా చిట్టి తల్లి, బంగారు తండ్రి, ఎన్నాళ్ళమ్మా ఈ దాగుడు మూతలు, ఎన్నాళ్ళయ్యా ఈ మన వియోగం? నా కంట పడవ, నా ఎదుట నిలవవ, నా చేతులారా నిన్నెత్తుకొని ఎగరేసి ముద్దు పెట్టుకొని నీకు తలంటి పోసి బంగారు మొలతాడు పట్టుదట్టి కట్టి కాటుక రేఖలు నిన్ను నా ఎదలోకి పొదుపుకునేదెప్పుడు? ఎన్నడమ్మా ఎన్నడు? నేను యశోదనైతే నువ్వు కృష్ణుడై, నువ్వు యేసువైతే నేను మేరీనై తనివి తీరా ముద్దాడేదని ఆర్తితో, ఆప తపన, తాపంతో కొట్టుకులాడగా ఆడగా ఆ భావానికి, ఆ రూపానికి నవరసాలు నిండాక అది దశ దిశలా వ్యాపించాక తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య బాహ్యతగా అయ్యాక ఒక పట్టపగలు మిట్ట మధ్యాహ్నం కటిక చీకటి, కడుపులో ఫ్యూజియామా ఎగసి, హృదయంలో బాస్టిలీ బద్దలే. బాస్టిలీ అనేది ఫ్రాన్స్ దేశంలో ఒక గొప్ప ఖైదు. చార్లెస్ డికెన్స్ రాసిన the tale of two సిటీస్లో అక్కడ కనపడుతుందన్నమాట. సహస్రారం ఒక్క పాదం పైకి శివతాండవం, శివాలాస్యం. శివ అంటే పార్వతీదేవి, తాండవం మగవాడు చేస్తాడు, లాస్యం ఆడవాడు చేస్తాడు. ఓహోహో వేద ఆవేద, మనసు పేగులు తెగిపోతున్న కొత్త, దారి తెలియని గుడ్డివాడి ఆందోళన, మాటలు రాని మూగతనపు ఆకుల, అంతరాంతరాలలో బడబానలు. ఆ చీకటి చించుకొని హఠాత్తుగా ఒక పేరు, ఆ హలాహల భుగ భుగల మధ్య అమృత శకలం. తాను మరణించాడు, చిత్రం పుట్టింది. ఆ చెమట అలసట కష్టం సుఖం, ఆ మరణ ప్రసవం నా మనసు పొత్తిళ్లలో అరుణోదయ. ఇదం ఉద్యత్ పురుష పురుతమం పురస్తాత్ జ్యోతిస్తమో నయునాదస్తాత్ న్యూనం దివో దుహితరో విభాతి ఘాతం ప్రణవత్ ఉషసో జనాయ అనుకుంటా అన్న అతడి కళ్ళ వెంబడి అశ్రువులు జారి జాలువా నేల తల్లిలో ఊసులాడుతూ నిండుగా నెమ్మదిగా బరువుగా కదిలాయి అతడి పాద. హాయైన సన్నటి పట్టుదారంలాంటి స్వరాన్ని తెచ్చి గాలి అతడి మనస్సుకు ముడేసి ఆ స్వరం చూపిన వెలుగు సాయం ఆ హాలు దాటి వసారా దాటి వరండా దాటి మెట్లు దాటి జాజి పందిరి దాటి జామ చెట్టు దాటి చామంతులు మందారాలు దాటి వెడితే అక్కడ పారిజాతం చెట్ల కింద అరుగు మీద కూర్చొని కళ్ళు మూసుకొని పాడుతుంది ఆమె. వీణుల విందై అమృతపు సోనల పొందై పరమానందానుసంధానమై పరుగెడుతోంది ఆమె. ఆ పాట పారిజాతాల పాపాయి నవ్వులు మెరుపు దారంతో కట్టి ఒక దివ్య మంగళ భావమూర్తి మాల వేసినట్టు అలనాడు కళ్యాణవే తలంబ్రాలు పోస్తుండగా ఇవి మేలి ముత్యాలుగా నా జావడి నా జానకి నులిసిగ్గు దొంతరల చారు దరహాసాల అని ఆలోచించిన రామయ్య అంతరంగంలో ఆనంద తరంగాల. When the morning stars sang together and of the children of God shouted for joy అన్నట్టు ఆ పాట సాగి సాగి ఆకారాన్ని కోల్పోయి శబ్దమై సాగరమై అనంతమై కెరటమై కేరింతై గరుత్మంతుని రెక్కల సవ్వళై ఆకాశమై అయిపోగా పాడుతోంది. ఆమె పాదాల దగ్గర అరుగుకు చేరబడి కూర్చున్నాడు. అరేరే, ఇదేమి? తానిన్నాళ్ళు ఇన్నేళ్ళు కష్టించి మోసి చచ్చి ప్రసవించి బతికించిన చిత్రాన్ని ఈవిడ పాడుతుందేమిటి? కాదు కాదు, తానే ఇన్నాళ్ళు అది పాటని తెలియక, దాని స్వరూపం తెలుసుకోలేక చిత్రించబోయి రూపం అంద రంగులు తెలియ క్యాన్వాస్ నిలవ బాధపడ్డానే. మనసు లోలకమై, లోలకమంటే పెంజురం అంటారు గడియారంలో, గోడ గడియారంలో తిరుగు. లోలకం బిందువై బిందువు నాదమై ఆమె పాడుతోంది. అతడు కూర్చునే ఉన్న ఆ పాటల తాళాన్ని నాట్యం చేసి చేసి అలసిన పారిజాతం అప్పుడోటి ఇప్పుడొకటి వారి మీద నారి మీద వర్షిస్తుంది. So God created man in his own image, male and female created he them. ఎన్నో జన్మల తర్వాత ఆ పాట ముగిశాక రంగుల హరివిల్లు చేత పట్టుకొని ఆమె అనంతకోటి శబ్దాలను మింగిన నిశ్శబ్దాన్ని చేత గీలించి అతడు వాళ్ళిద్దరూ వారధి తెల్ల జరి అంచు మీద నడుస్తున్నారు. గలగలమని మాట్లాడుకుంటూ వాళ్ళ పెదవులు నిశ్శబ్దంగా ఉన్న సముద్రపు తరంగాలు తరంగాలను అభినయిస్తున్న పక్క పక్క నవ్వుతున్న ఆ నవ్వులు ఎగిరి ఆకాశం చేరుతున్న నక్షత్రాలై కూర్చుంటున్న అతడి కళ్ళలో ఆనందం చూసి ఆమె అటు చూస్తే చందమ సాగర కంజ పరిచిన వెండి తివాసీల మీద నడిచి రావటానికి సమాయత్తమవుతున్న ఆనాటి నా ఓడు సెందురూడు అని ఎంకి పాటల్లో ఆ చంద్రుడే ఇక్కడ ఇతడిలో. విరబూసిన మల్లె పొదలో ఆమె వదనం వాకి ముంగురులతో గాలి పెడుతున్న ముగ్గుల్ని చూశాడు. ముంగురులతో గాలి పెడుతున్న ముగ్గుల్ని చూశాడు. బహుశా ఠాగూరు కూడా ఇంత గొప్పగా వర్ణించడం రాదని నాకు.